ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం దూరమైన వారు దగ్గరవుతారు, అయితే ఎవరు వీరికి దగ్గర కాబోతున్నారు, ఎటువంటి పరిస్థితులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వారు. శ్రీ రాజేశ్వరి దేవి జ్యోతిష్యాలయం గురూజీ మనోహర్ రాజు గారు మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యాపారంలో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ మనోహర్ రాజు గారు గారి phone number nine three four seven two one five eight one three. నమ్మకంతో కాల్ చేయండి. చూడబోతున్నారు. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకాప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు.
ప్రజా ఆకర్షణ స్వభావం కూడా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వాక్యాలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ అపజయాలు చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి కాస్త ఆలస్యం అయినా సరే సొంతం చేసుకోగలుగుతారు. వీరికి వ్యాయన ప్రయాణంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే స్థిరస్తులను అభివృద్ధి పరుస్తారు. వంశపారపర్యంగా వచ్చిన ఆస్తులను వీరు అభివృద్ధి పరచడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఒక సంఘటన మాత్రం ఈరోజు వీరి యొక్క జీవితంలో జరగబోతుంది. అది వారి యొక్క జీవితానికి సంబంధించింది చాలా ప్రధానమైనటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా బంధువులతో కానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ లేదా మీ యొక్క లోతు పుట్టువులతో కానీ ఇలా మీకు అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తులతో మీకు చాలా కాలం క్రితం ఏదైనా గొడవ జరిగి మనస్పర్ధాలు తలెత్తిన వారు దూరమై ఉన్నట్లయితే గనక దూరమైనటువంటి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి తిరిగి దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ సొంత వ్యక్తులు మీరు తిరిగి కలుసుకోబోతున్నారు. అంటే విభేదాల కారణంగా చాలామంది ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు కానీ లేదా అత్యంత ఆప్తులు కానీ విడిపోవడం అనేది చాలా సందర్భాలలో మనం చూస్తాం ఉంటాం. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరైతే ఉన్నారో వారు తిరిగి మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధాలు తిరిగి కలిసే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగే, చాలా ఆనందాన్ని కలుగజేసే అటువంటి అంశం. ఎందుకంటే వారితో తిరిగి బంధం మీకు ఏర్పడుతుందని మీరు కలలో కూడా అనుకోలేదు. వారితో తిరిగి బంధాన్ని కలుపుకోవాలి అనుకున్నారు, ఆరాటపడ్డారు. కానీ పరిస్థితులు అనుకూలించే వారి నుండి కూడా ఎటువంటి పాజిటివ్ రెఫరెన్స్ అనేది లేదు. దీని కారణంగా వారిని పూర్తిగా మర్చిపోయారు. అటువంటి వ్యక్తులు తిరిగి మీ దగ్గరికి వస్తారు, మీతో బంధాన్ని కలుపుకుంటారు. చాలా సఖ్యత, ప్రేమ పూర్వకంగా మీతో మాట్లాడుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి సంఘటనని చెప్పుకోవాలి. ఇలా మీ యొక్క జీవితంలో దూరమైన వ్యక్తులు దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి మిశ్రమైన ఫలితాలు అంటే సాధారణంగా రోజు గడిచిపోతుంది. లాభాలు అధికంగా ఉండవు. అలాగని నష్టాలు కూడా కనిపించడం లేదు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మీ యొక్క వ్యాపార విస్తరణకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని ఏ విధంగా విస్తరించాలి, వినియోగదారులకు ఏ విధంగా ఆకర్షించాలి అనే దాని గురించి మీ యొక్క వ్యాపార భాగస్వామితో చర్చించి దా కొన్ని నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. కొన్ని మార్పులు చేర్పులు చేయాలనుకునే నిర్ణయం తీసుకుంటారు. ఇక కుటుంబ సభ్యులకు కూడా చాలా చక్కటి గైడెన్స్ మీరు అందజేసబోతున్నారు. అలాగే ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి మార్పు లేదని మీరు నిరాశ నిస్పృహలతో ఉన్నారు. పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నారు. తోటి ఉద్యోగస్తులతో కూడా కొంతమంది మీతో సఖ్యతగా మాట్లాడడం లేదు, మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నారు. ఈ విధంగా కార్యాలయంలో చాలా రకాల సఖ్యతలు సమస్యలు మీరు బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు కాస్త ఊరట లభించబోతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క దగ్గరికి వచ్చి పని విషయంలో మీకు హెల్ప్ చేస్తారు. మీతో చాలా అభిమానంగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. అలాగే మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలను కూడా దక్కుతాయి. ఈ విధంగా చాలా మీకు రోజు ఆనందంగా గడిచిపోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇక మీకు సపోర్ట్కి సంబంధించి మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని కుంభరాశి వ్యక్తులు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు మాత్రం మీ యొక్క ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు తొందరపడకండి. ఒకవేళ వారు తొందరపడ్డా కానీ ఆవేశంగా ఉన్నప్పుడు ఏ మాట మాట్లాడకండి. అంటే మీరు ఖచ్చితంగా మిమ్మల్ని ఈరోజు కాకపోతే రేపైనా అర్థం చేసుకుంటారు. మీరు కూడా దురుసుగా కఠినంగా మాట్లాడారంటే మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తగిన జాగ్రత్తలు ఈ అంశంలో స్త్రీలకు చాలా అవసరం. అలాగే స్త్రీలు ఎవరైతే కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో వారి ముందుకు ఒక అవకాశం రాబోతుంది. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.